సమ్మర్ స్పెషల్ ఫ్రిజ్లో ఉంచిన పుచ్చకాయను తినకండి. వేసవిలో విరివిగా దొరికే పండ్లలో పుచ్చకాయ ఒకటి. డయేరియా ఇన్ఫెక్షన్లను పుచ్చకాయలోని పోషకాలు నివారిస్తాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచి ఎన్నో సమస్యల్ని అదుపు చేస్తాయి. అన్ని వయసుల వారు దీన్ని తీసుకోవచ్చు. కోసిన ముక్కలు ఎక్కువ సమయం ఫ్రిడ్జ్లో నిల్వ చేయకపోవడం మంచిది. అలాగే వేసవిలో ఇంట్లో ఉన్నా సరే ఈ కాలంలో కొబ్బరి నీళ్లు తాగడం మంచిది. చిన్నారులు, వృద్ధులు, గర్భిణీలు ఎక్కువగా తీసుకోవాలి. ఈ నీళ్లలో సహజ చక్కెరలు, ఖనిజాలు అధికంగా ఉంటాయి. శరీరం డీహైడ్రేషన్కి లోనవకుండా కాపాడతాయి ఇవి. ఈ కాలంలో కాఫీలు, టీలు ఎంత తగ్గిస్తే అంత మంచిది. బయటకు వెళ్ళేటప్పుడు మజ్జిగ తీసుకుంటే హాయిగా ఉంటుంది. వేడి ప్రభావం కూడా తగ్గుతుంది. కూరలు, మసాలా పదార్థాలు మితంగా తీసుకుని పెరుగన్నం తినడం అలవాటు చేసుకుంటే మంచిది. యాంటీ ఆక్సిడెంట్లు, ల్యూటిన్ వంటివి ఇందులో ఎక్కువ. ఇవి అతి నీలాలోహిత కిరణాల నుంచి కళ్ళను కాపాడుకోవడానికి సహాయపడతాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.